యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని సోమవారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల ఫైలానా పార్కులో వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని సోమవారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల పైలాన్ పార్కులో వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి కేసీఆర్ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో శతాయు పొంది మరెన్నో గొప్ప ప్రజాసేవ కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చౌటుప్పల్ ప్రాంతాన్ని ఐదు వందల డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులు విజయవంతంగా పూర్తి చేశామని పేర్కొన్నారు. ప్రత్యేకంగా పోరాడి సమస్యను పరిష్కరించేందుకు కేసీఆర్ ప్రభుత్వం విస్తృతమైన సంస్కరణలు చేపట్టి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి స్వచ్ఛమైన తాగునీరు అందించిన ఘనత తమదేనని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Girikanti Niranjan Goud, single window chairman Chandra Damodar Reddy, మాజీ జెడ్పీటీసీ పెద్దింటి బుచ్చిరెడ్డి, ఢిల్లీ మాధవరెడ్డి, గుడబోయిన వెంకటేష్ యాదవ్, ఉడుగు మల్లేష్ గౌడ్, రమేష్, చిన్నం బాలరాజ్, అత్తర్ పాషా, సమిరెడ్డి జనార్దన్ రెడ్డి, శ్రీశైలం, కురుమా మొన్న ముషీర్ తదితరులు పాల్గొన్నారు.